వివిధ వర్గాల అభిప్రాయాలను దూరదర్శన్ జనవాణి కార్యక్రమం తెలుసుకుంటున్న నేపథ్యంలో వనపర్తి పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో మార్నింగ్ వాక్లో ఉన్న పలువురు మాట్లాడారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకొని ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా తమకు నచ్చిన నాయకుడికి ఓటు వేస్తున్నామన్నారు.
పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఓటుకు ప్రాధాన్యత, ఓటును వేసేటప్పుడు ఎట్లా ఆలోచన చేసి ఓటు వేయాలి, ఎలాంటి అభ్యర్థిని ఎన్నిక చేయాలి, ప్రజాస్వామ్యంలో మనకున్న ఓటు విలువను మనం ఎలా రక్షించుకోవాలి, ఆ ఆయుధంతో మనము అభ్యర్థులను ఎలా ఎన్నిక చేయాలి అనే అంశాలపైన వనపర్తి పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో మార్నింగ్ వాక్లో ఉన్న పలువురు విద్యావంతులు, మేధావులు, వివిధ వ్యాపార వర్గాల వారు ఇక్కడ ఉన్నారు. వారి అభిప్రాయాలను మనం ఒకసారి తెలుసుకుందాం.
నేను విజయ్ కుమార్ను, రాష్ట్రపతి అవార్డు పొందినటువంటి ఉపాధ్యాయుణ్ణి. నా వయస్సు డెబ్బై తొమ్మిదేండ్లు. నేను నాకు ఓటు హక్కు వచ్చిన నాటి నుంచి కూడా నేను ఎన్నడూ కూడా ఓటు వేయకుండా ఉండలేదు. నీతిపరులైనటువంటి రాజకీయవేత్తలను మనము ఎన్నుకొని మన యొక్క దేశ భవిష్యత్తును మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. The best candidate in all of the contesting candidates.
जब वोट में हमेशा हर जिस एक अच्छे आदमी को देखकर हम वोट डालते, क्योंकि ये ये वोट में क्या है, सब लोग डालना अच्छा है। कोई भी एक आदमी, बूढ़ा जवान सब लोग मिलके वोट डालना, अच्छा कैंडिडेट को चुनना, अपना देश को जो है ना बचा के सब देश को आगे बढ़ा देना। इसलिए जो है ना आप लोग सब जितने भी है पूरे वोट ज़रूर डालना।
నా పేరు కరుణాకర్, ఎలక్ట్రానిక్ బిజినెస్ నాది. అయితే రాజ్యాంగబద్ధంగా మనకు సంక్రమించిన ఓటు హక్కును మనం వినియోగించుకోలేకపోతున్నాం. సమాజంలో అరవై శాతం మాత్రమే ఓటేస్తున్నారు, నలభై శాతం మాత్రం ఓటేయడం లేదు. దీనివల్ల ఏంటంటే మనం నిర్ణయం మనకు కావాల్సిన వ్యక్తిని మనం ఎన్నుకోలేకపోతున్నాం. కొన్ని అసాంఘిక శక్తులే మా యాక్చువల్ నిర్ణయిస్తున్నాయి. దీనివల్ల ఏందవుతుంది ఏమవుతుందంటే మన ఆశలు ఆశయాలు ఏ దానికి కూడా మనం సక్సెస్ కాలేకపోతున్నాం. మనకు కావాల్సిన వ్యవస్థను మనం నిర్మించుకోవాలంటే మన ఓటు హక్కును అందరూ వినియోగించుకోవాలి. ప్రతి విద్యావంతుడు ఓటేయాలి. దీనివల్ల మనకు కావాల్సిన సమాజం మనకు లభిస్తుంది.
ఓటు అనేది మూడు వందల ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారం భారత రాజ్యాంగం ద్వారా కుల, మత భేద, లింగం, లింగ భేదం లేకుండా కల్పించినటువంటిది. అంటే ధనిక, బీద, విద్యావేత్తలు, అన్ఎడ్యుకేటెడ్స్ అందరూ అందరికీ సమాన స్థానాన్ని కల్పించడం జరిగింది మన రాజ్యాంగం. ఈ ఎన్నికల సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వారు, ఓటు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేయాలనేది నా యొక్క విజ్ఞప్తి.
ఏంటంటే ఓటు ప్రతి ఒక్కరు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు ప్రతి ఒక్కరు వినియోగించుకుంటే బాగుంటుంది. ఏంటంటే మేధావులే ఓటు వేయకుండా ఇళ్ళల్లో ఉంటున్నారు. చదువుకున్న వాళ్ళే ఎక్కువ శాతం ఓటు వేయాలని వాళ్ళలోన ఉత్సాహంగా వాళ్ళు వెళ్తున్నారు. కానీ విద్యావంతులు, మేధావులు ఏ టైం ఎందుకు అంత టైం తీసుకుని ఎందుకోవాలనేది వాళ్ళలోన భావన ఉంది. అది వాళ్ళందరూ మేధావులు అందరి మన చదువురానులకు చెప్పుకుంటూ అందరూ ఓటు వినియోగించుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.
వనపర్తిలో వాకర్స్ దగ్గర మనం మాట్లాడినప్పుడు వివిధ వర్గాల వారు వారి వారి అభిప్రాయాలను కూలంకషంగా మనకు తెలియజేశారు. దూరదర్శన్ ప్రతినిధి బాలస్వామి మల్యాల, వనపర్తి జిల్లా.